జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. నమః శివాయ రుద్రాయ నమః శక్తిధరాయ చ సర్వవిద్యాధిపతయే భూతానాం పతయే నమః. మంగళస్వరూపుడగు శ్రీహరియే ప్రళయములో సర్వమును నశింపజేయును. సకల శక్తులను ధరించే ఆయనయే సకల విద్యలకు మూలస్థానము. ప్రాణులకు రక్షకుడగు అట్టి శ్రీహరికి అనేక నమస్కారములు. భగవద్బంధువులారా, శ్రీమద్భాగవత తత్వదీపిక చతుర్థ స్కందము ఇరవై తొమ్మిదో పాడ్కాస్ట్లో స్వాగతం. ఇంతవరకు విదురమైత్రేయ సంవాదంలో భాగంగా మనం పురంజనోపాఖ్యానంలో ప్రారంభం చేసుకుని, పురంజనుడు ఒక యువతిని తన ఒక అందమైన పట్టణం కోసం వెతుకుతూ వెళుతుండగా ఒక యువతితో తను కలవటం, ఆ యువతితోనే తను కలిసి తిరుగుతూ ఉండి ఆనందిస్తున్నటువంటి వరకు మనం అనుభవించాం. తర్వాత విషయాన్ని మనం తెలుసుకుందాం. అతడు ఒకనాడు విల్లు ధరించిన వాడై వనమునకేగెను. ఆ వనము పంచప్రస్థము అని పిలువబడును. అతడొక రథమునే రథమునెక్కి వెడలెను. ఆ రథమునకు ఐదు గుర్రములు పూన్పబడినవి. అది చాలా వేగముతో పోదగిన రథం. దానికి రెండు దండములు కట్టబడి ఉన్నవి, రెండు చక్రములు ఉన్నవి, ఒక ఇరుసు ఉన్నది, మూడు వెదుళ్లు కట్టబడి ఉన్నవి. ఐదు కట్లతో అవి బంధింపబడి ఉన్నవి. గుర్రములైదింటికి ఒకటే పగ్గము, సారథి ఒక్కడే. రథికుడు కూర్చుండు స్థానం ఒక్కనికే సరిపోవును. దానికి పైన పొడువైన రెండు గోపురం వలె ఉండును. ఏడు ఆవరణములుండును. రథము ఐదు రకముల నడకలను కలిగి ఉండును. బంగారు అలంకారము చేయబడి ఉండును. ఆ రథమునకంతకు బంగారు కవచము ఆ రాజు తరగని బాణములు గల అమ్ముల పొదులను ధరించెను. పదకొండుగురు సేనానాయకులు అతని వెంట వెడలుచుండిరి. ఈ వనమునందు ఐదు కొండచర్యలు విహరింపదగినవే ఉండును. అందుకే దానికి పంచప్రస్థమని పేరు. అతడా వనములో నాకెవరెదురు అని గర్వించిన వాడై విడుచుటకు తగని భార్యను విడిచి మృగములను వేటాడవలెనని ఆసక్తి గలవాడెను. అతనికి అసురీ ప్రవృత్తి కలిగెను. ఘోరమగు మనసుతో దయారహితుడై వాడియగు బాణములతో ఆ వనములో కనపట్టు మృగములను చంపెను. వేటాడిన రాజు కొన్ని నియమములకు లొంగియే వేటాడవలెను. శ్రాద్ధములలో మాంసమును ఉపయోగించుటకు కర్మలలో ఏ మాంసమును అర్పించవలనని చెప్పెనో వాటి కొరకే రాజు వేటాడవచ్చును గాని ఇతరములను వేటాడ నిషిద్ధము.
అతడు కూడా ఆయా కార్యములకు ఉపయోగింపదగినవి శాస్త్రము చెప్పిన జంతువులనే చంపవలెను, వనమునందే చంపవలెను, అవసరమైనంతవరకే చంపవలెను. ఈ విధముగా వేట హింస అయినను అది ఒకానొక కోరికతో చేసినను నియమములకు కట్టుబడి చేసినచో అతనికి పాపమంటదు. తాను చేయదగిన పనిని జ్ఞానముతో చేయువాడు కనుక అతనికి పాపమంటదు. అహంకారముతో మమకారముతో చేసినచో, లోభముచే హింస కొరకే చేసినచో అతడు సంసారములో పడి నడి నశించిన జ్ఞానము గలవాడై నరకమును పొందును. ఈ పురంజనుడు వాటినన్నిటినీ ఎరింగియు అసుర వృత్తిచే ఎన్నో మృగములను చంపెను. విచిత్రములుగు రెక్కలు గల బాణములతో ఎన్నో మృగముల శరీరములను నశింపచేసెను. వానిని చూచి దయగలవారు బాధపడుచుండిరి. చెవుల పిల్లులను, పందులను, ఎనుబోతులను, గవయవములను, ముళ్లపందులను, యజ్ఞమునకు పనికి వచ్చు వానిని, పనికి రాని వానిని, చంపదగినవి అని చెప్పిన వానిని, చెప్పనివి వానిని కూడా చంపి ఆకలి దప్పులతో బడలిపోయి ఇంటికి తిరిగి వచ్చెను. స్నానము చేసెను, ఆహారము తీసుకునెను, శ్రమ తీర్చుకొనెను. అలంకరించుకొని పట్టమహిషిని విడిచి వేటకు వెళ్ళినావని ఆమెను చూడవలని కోరిక కలిగెను. తృప్తిగలవాడై సంతోషముతో కామపరవశుడై గర్వముతో ప్రియురాలిని చూడవలని ఏగెను. ఆమె కనిపింపలేదు. ఆమె చెలికత్తెలు అంతఃపురమున ఉండగా వారినడిగెను, మీరందరూ సుఖముగా ఉన్నారా? మీ రాణి కుశలమా? పూర్వము మన ప్రాసాదములో ఎంత వైభవం ఉండెడిదో ఆ వైభవం ఇప్పుడు గోచరింపలేదు. ఇంటిలో పిల్లలకు తగిన పతిదేవత అయి భర్తకు భార్యగా స్త్రీ లేనిచో ఆ ఇల్లు చక్రములు లేని గుర్రములు లేవు లేని రథం వలె వికలమై ఉండును. అట్టి యజమాని దీనుడై ఆ ఇంట నుండును. నేను దుఃఖముతో బాధపడుచుండగా నన్ను అడుగడుగునా పైకి లేవనెత్తి ఆనందింపచేసడి రాణి ఎక్కడున్నది? ఇట్లు పురంజనుడు అడగగా ఆ చెలికత్తెలు, రాజా, రాణి మనసు చాలా బాధతో కృంగినట్లుంది. కారణము మాకు తెలియదు. కాని ఆమె ఏమీయూ నేలపై పరుచుకొనక వట్టి నేలపై పడు పండుకొనినది చూడుము అనిరి. పురంజనుడు నేలపై పరున్న రాణిని చూచెను. ఆమెను చూడగనే జ్ఞానము వికలమాయెను, శోకవసుడాయెను. మనసులో బాధపడుచు మృదువైన మాటలతో అనునయించుచు ఆమెకు తనపై ప్రణయకోపం ఏర్పరచుటకు కారణమేమో ఎరుంగక మనసులో ఆలోచించెను. ఏమీయూ కారణము తోచలేదు. ఆమెను అనునయించెను. ఆమె పాదములను పట్టుకొనెను. ఆమెను తన ఒడిలో పడున్న పెట్టుకుని లాలించెను. పురంజనుడు ఆమెతో ఇట్లు మాటాడెను.
ప్రభువులు తమ భృత్యుడు తమకు విధేయుడని భావించి వారు తప్పు చేసినప్పుడు శిక్షింపక వదిలినచో ఆ సేవకులు చాలా దురదృష్టవంతులు. ప్రభువు భృత్యుని శిక్షించుట అనుభవమే కాని శిక్ష కాదు. ప్రభువు శిక్షించినాడు అని భావించువాడు అజ్ఞుడు. నీవు నాకు స్వామినివి. నీవు నాపై కినుక గలదానవై ఉండుట నాకు శిక్ష నాకు శిక్ష కాదు, అనుగ్రహమే. అనురాగముతో నిండిన బిడియముతో మందహాసపూరితమగు నీ చూపులను కనుబొమ్మలు పక్కకు తిప్పుచూ నల్లని ముంగురులు ముఖముపై విసురుకొనుచుండగా నా వైపు చూచి మధురమగు ఒక మాట పలుకుము. నీ ఎడల ఎవరైనా అపచారము చేసినచో భగవద్భక్తులు తప్ప వారు ఎవరైనను నేను శిక్షించెదను. నీవు నా ప్రక్కన ఉండగా నాకు కోపం కోపం వచ్చిన నాడు నా ఎదుట ధైర్యముగా నిలబడగలిగిన నా వాడు ఈ లోకములో గాని పైలోకములో గాని లేడు. భగవద్దాసులు అపచారము చేయరు. వారి విషయము మనసులో శంకించనవసరము లేదు. ఇంతవరకు తిలకము లేని ముఖమును నేను చూడలేదు. సంతోషము లేని ముఖమును నేను చూడలేదు. ముఖమునకు వ్రాసుకొనదగిన ద్రవ్యములను వ్రాసుకొనకుండా, పెదవికి రంగు వేసుకొనకుండా, వక్షస్థలమున సరిగా ఆవరణం ఏర్పరచుకొనకుండా నీవు ఉండుటకు కారణమేమి? నన్ను క్షమింపుము. నేను తప్పు చేసి తిని, నిన్ను అడగకుండా వేటకు వెళ్ళి తిని. తనతో కలిసి రమింపవలనని కోరిక కలిగి ధైర్యము చెడి ఉన్న పురుషుని ప్రియురాలు ఆదరింపకుండుట తగదు కదా. వేటకు వెడలి బాధకు గురై నన్ను అనుగ్రహింపుము. ఇంతవరకు మనం పురంజన యొక్క ఆ భార్యాభర్తల విషయాన్ని మనం తెలుసుకున్నాం. ఈ కథాభాగానికి అంతరార్థం ఏమిటో తర్వాత పాడ్కాస్ట్లో తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః.